అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగం చాలా నెలల నుండి ఎదురు చూస్తున్న rythu Bharosa, rythu Bandhu పథకాలకి సంబంధించి విడుదల కావాల్సిన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది ఎకరాల వరకు నిధులు అనేవి జమ కాబోతున్నాయి. మొదట ఏ ఏ జిల్లాలలో నిధులు జమ కాబోతున్నాయి, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా ఈ వీడియోలో మనందరం కూడా తెలుసుకుందాం. మీరు మీ వీడియోని మీ తోటి వారికి కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. వీడియోని లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక తెలంగాణ లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడితే ఐదు వేల రూపాయల రైతు బంధుని రద్దు చేసి ఏడు వేల ఐదు వందల రైతు భరోసా పథకాన్ని మేము తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు, మండల కేంద్రాలలో ప్రజావేదికల ద్వారా, రైతు వేదికల ద్వారా వివిధ అభిప్రాయాల సేకరణ చేపట్టి మొత్తానికి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో ఈ సంక్రాంతి అంటే జనవరి పదో తారీఖు కల్లా జమ చేయాలని ప్రభుత్వం ఆ నిర్ణయం ప్రకటించబోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలకి సంబంధించి డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు, అలాగే జనవరి రెండు మూడో తారీఖులలో సబ్ కమిటీ మళ్ళీ భేటీ కానుంది. ఈ భేటీ కానున్న నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అంటే మొత్తానికి సాగు చేసే భూములన్నిటికీ కూడా రైతు భరోసాను ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఖాతాలలో జమ చేయాలని నిర్ణయం తీసుకోబోతుంది. దీంతో పాటుగా రైతు డిక్లరేషన్ అనే ఒక ఫామ్ని తీసుకోబోతున్నారు. అంటే పలానా వ్యక్తికి ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టా నిజంగా అందులో సాగు చేస్తున్నాడు అనేది నిర్ధారణ. ఒకవేళ సాగు చేయకుండా నువ్వు డబ్బులు కనుక పొందినట్లయితే చట్టపరి చట్టరీత్యా ని చర్యలు తీసుకోవడానికి నేను సమ్మతమే అనేది డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చారు చూడండి. రైతులకు సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్, సంక్రాంతికి రెండు కొత్త స్కీములను ప్రారంభించబోతున్నారు. అందుకోసం పదివేల కోట్ల వ్యాయామాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఒకటి రైతు భరోసా అయితే, రెండోది రైతు కూలీలకు ఆర్థిక సాయం. రైతు భరోసా అంటేనేమో భూమి కలిగిన వాళ్ళకు, సాగు చేసే భూమి కలిగిన వాళ్ళకి ఇచ్చే నిధులు. రైతు కూలీలు అంటే సాగు చేయడానికి భూమి లేని వాళ్ళు రైతు కూలీలు. వీళ్ళకేమో ఆరు వేల రూపాయలు ఏడాదికి పన్నెండు వేలు అనమాట, రెండే విడతలు, ఓకేనా. కానీ రైతు భరోసా అలా కాదు, ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతలలో ఇవ్వబోతున్నారు. అంటే ఇక్కడ సుమారుగా లక్ష రూపాయల వరకు కూడా ఒకవేళ పదిహేను ఎకరాల వరకు లిమిట్ పెట్టినా రావచ్చు అలా. కానీ ఇక్కడ మాత్రం రైతు కూలీలకు మాత్రం పన్నెండు వేల రూపాయలు రెండు ఏడాది పేరు మీద వస్తుంది అనమాట. మొత్తానికి నాలుగున రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకోవాల్సిన పథకాలు, ఆ పథకాల కోసం విధి విధానాలు ఎలా ఉన్నాయనేది రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయనుంది అనే సమాచారం కూడా ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఒకటి ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం, రెండోది నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు, ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అనేవి ఇవ్వబోతున్నారు, మీకు కూడా తెలుసు. మూడోది కొత్త రేషన్ కార్డులు, దీంతో పాటుగా ఆరు వేల రూపాయలు కూలీలకి ఇచ్చే ఆర్థిక సాయం అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాను రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి ఇంకా ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కూడా మీకు తదుపరి వీడియోలలో సమాచారాలు నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.